నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. త్వరలో జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసం అన్ని రాజకీయ పార్టీలు కొంత సంసిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఇతర పార్టీల కన్నా కూడా ఎక్కువ బీసీ అభ్యర్థులకు కాంగ్రెస్ పార్టీ కొంత టికెట్లు ప్రకటించింది. సో ఇదే తరహాలో లోక్సభ ఎన్నికల్లోనూ అదే పాలసీని కొంత అమలు చేయాలని చెప్పేసి కూడా కొంత చూస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో మొత్తం 15 స్థానాల్లో ఏదైతే హైదరాబాద్ సీటుపై పెద్ద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టడం లేదు. సో మిగతా 3 స్థానాలకు సంబంధించి అయితే ఎస్టీకి సంబంధించి ఉన్నాయో, అదేవిధంగా ఆ 2 ఎస్టీ రిజర్వ్డ్. సో మిగిలిన 11 స్థానాల్లో 4 చోట్ల బీసీ అభ్యర్థులను కొంత నిలబెట్టాలి అని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే 2 స్థానాల్లో దరిదాపుగా ఆ కమ్యూనిటీ ఏదైతే బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఖరారైనట్లుగా కూడా కొంత పార్టీ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. సో మొత్తం ఏదైతే మరో 2 చోట్ల కూడా బీసీలకు వచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే తెలుస్తోంది. సో మొత్తం ఏదైతే 11 స్థానాల్లో ఏదైతే 4 స్థానాలు ఇవ్వడం ద్వారా మూడింత ఒకే వంతు వారికి కేటాయించినట్లు, అంటే బీసీలకే టికెట్లు కేటాయించినట్టు ఉంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో పూర్తిగా ప్రస్తుతం ఏదైతే మంత్రివర్గం కూర్పు ఇంకా ఏర్పడకపోయినప్పటికీ కూడా డజను మందిలో ఏదైతే 12 మందిలో ఇద్దరు బీసీలకు సంబంధించి కేబినెట్లో చోటు కల్పించడం జరిగింది. సో ఇటీవల జరిగినటువంటి రాజ్యసభ స్థానాల్లోనూ కూడా ఏదైతే బీసీలకు సంబంధించి ఒక స్థానం దక్కింది. సో ఇక ఎమ్మెల్యే కోటాలకు సంబంధించుకుంటే 2 ఎమ్మెల్సీ పోస్టులో కూడా ఒకటి బీసీ నేతకు దక్కినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదైతే దీనితో పాటు అసెంబ్లీలో ప్రభుత్వ విప్లకు సంబంధించి కూడా ఇద్దరు బీసీ నేతలకు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండింటిని కూడా మెదక్, జహీరాబాద్ బీసీలకు ఇవ్వాలి అని చెప్పేసి కొంత ప్రాథమికంగా నిర్ణయించినట్టు కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. సో బీసీ ఓటు బ్యాంకు ఎక్కువగా ఉన్నటువంటి సికింద్రాబాద్, నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గాల్లోనూ కూడా బీసీ అభ్యర్థులను ఎక్కువ నిలబెట్టడంపై కొంత ఆ కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో కనీసం 12 స్థానాలకు సంబంధించి గరిష్టంగా 15 చోట్ల కొంత కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని చెప్పేసి కొంత టార్గెట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా ప్రస్తుతం రాష్ట్రంలో కొంత కులగణనకు సంబంధించి బీసీ కులగణనపై కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కొంత తీర్మానం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అవసరమైతే ఒక కమిషన్ను కూడా ఇందులో ఏర్పాటు చేయాలన్నట్టుగా కూడా కొంత బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అయితే కొంత స్పష్టంగా తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీసీలకు సంబంధించి సప్లాన్ పెట్టాలి అని చెప్పేసి ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సంఘాల ప్రతిపాదనలకు సంబంధించి కొంత ప్రతిపాదనలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో కులగణన కంప్లీట్ చేస్తే బీసీలకు సంబంధించి జనాభాలకు సంబంధించి వివరాలు వస్తే ఆ తర్వాత ప్రభుత్వం ఆ విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకునేలా కొంత ఆలోచిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ఆ బీసీలకు సంబంధించి ఓటు బ్యాంకుపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఆ బీసీలకు న్యాయం చేస్తామని చెప్పినా కూడా కొంత అప్పుడు 30 సీట్లు కేటాయిస్తామని చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల ఆధారంగా కొంత తక్కువ సీట్లు కేటాయించినప్పటికీ కూడా అన్ని పార్టీల కంటే కొంత ఎక్కువ సీటే కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే తీరులో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్లాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఇప్పటికే కొన్ని చోట్ల ఏదైతే 4 చోట్ల బీసీలకు సంబంధించి అభ్యర్థులకు సంబంధించి స్థానాలు కన్ఫర్మ్ అయినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.